Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి రాఖీ రోజు తీసిన వీడియో అన్నట్టు, రాఖీ పండుగ రోజు. అండ్ మేము వచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందండి, అంటే నైట్ అయిపోయింది కూడా. అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే ఆ రోజే వెంటనే అప్లోడ్ చేయడానికి వీలు కాలేదు. అందుకని చెప్పేసి ఇవాళ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అండ్ నేనైతే పొద్దున్న 8:30కి మేమైతే కరీంనగర్ నుంచి హైదరాబాద్కి స్టార్ట్ అయిపోయాము. పాపకు వచ్చేసి ఆల్రెడీ హాలిడేస్ ఇచ్చిర్రు 2 డేస్ అయితే, అందుకని పాప మొన్ననే ఇంటికి వచ్చి ఉండే. ఈ బాబు కోసం మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది అన్నట్టు హైదరాబాద్. తను కూడా వస్తా అన్నాడు, కానీ స్కూల్ వల్ల అంటే కాలేజీ వల్ల అయితే బాబుకి వచ్చేసి హాలిడేస్ ఏమి ఇవ్వము అని చెప్పేసి అన్నారు అన్నట్టు. సర్లే ఈ హాలిడేస్ ఏమి ఇవ్వను అన్నప్పుడు ఏం చేస్తాంలే అని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడిర్రు మా వారు అని. అయినా కూడా హాలిడేస్ ఏమి ఇవ్వం సార్ అని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి మేమే ఇక్కడ నుంచి మళ్ళీ కరీంనగర్ నుంచి స్టార్ట్ అయిపోయాము.
మేమైతే కరీంనగర్ నుంచి పాపని తీసుకొని స్టార్ట్ అయిపోయాము. అండ్ నేనైతే దాదాపు కొంచెం మిస్ అవుతూ ఉంటాను. అండ్ మా తమ్ముడు వచ్చేసి నాకు తమ్ముడే కానీ అన్నలాగా ఉంటాడండి. వాడు వచ్చేసి యూఎస్లో ఉంటాడు. అండ్ పోయిన ఇయరే వెళ్ళాడు. అండ్ పోయిన ఇయర్ రాఖీకి ముందు వెళ్ళాడు. రాఖీ కట్టేశాను నేనైతే పోయిన ఇయర్ వాడు వెళ్ళే ముందే అన్నట్టు, 2-3 రోజుల ముందు రాఖీ పండగ ఒక 2-3 రోజుల ముందే వాడు యూఎస్ వెళ్ళిండు. అందుకని చెప్పేసి నేనైతే ఆ ఇయర్ రాఖీ అయితే కట్టాను. నాకు పండగ రోజు ఏమీ అంత పెద్దగా బాధ అనిపించలే, కానీ ఈసారి అయితే చాలా బాధ అనిపించింది. అండ్ ఇప్పుడు మాట్లాడుతుంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా అంతే బాధ అనిపిస్తుంది. ఎందుకో తెలియదండి, రాఖీ పండగ వచ్చిందంటే కంపల్సరీ తమ్ముడైనా సరే అన్న అయినా సరే రాఖీ పండగ రోజు వాళ్ళకు రాఖీ కట్టి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తే ఆ సంతోషం వేరే ఉంటుంది. అండ్ ఉండి కూడా మనం రాఖీ కట్టలేకపోతే అది కొంచెం బాధనే అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, కొన్ని పరిస్థితుల వల్ల వాడు తప్పలేదు అన్నట్టు అంత దూరంలో ఉండాల్సి వస్తుంది. అండ్ వాడు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని నా ఆశీర్వాదం అయితే వాని వెంటనే ఉంటాయి. అండ్ వాడు హ్యాపీగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అండ్ అక్కడ కూడా నేను చెప్తుంది అదే, అండ్ వాయిస్ ఓవర్ ఇస్తుంది కూడా అదే అన్నట్టు. వాడిని చాలానే మిస్ అవుతూ ఉంటాను. అండ్ పండగ ప్రత్యేకంగా రాఖీ పండగ రోజైతే. అండ్ చిన్నప్పుడు వచ్చేసి వాడు హాస్టల్లో ఉండే, నేను వచ్చేసి ఊర్లో అలా అన్నట్టు, అందుకని చెప్పేసి అప్పుడు కూడా చాలాసార్లు మిస్ అయ్యాను. ఆ తర్వాత కొన్నిసార్లు వెళ్ళి నేనైతే రాఖీ కట్టాను. ఆ తర్వాత అయితే ఇలా వాడు యూఎస్లో ఉన్నాడు కదా, అందుకని చెప్పేసి వీలైతే లేదు. ఈ విధంగా అయితే మేము ఏం చేస్తాం ఇక తప్పదు. కొన్నిసార్లు ఇక చాలా చెప్పాలనుకున్నాను, బట్ అలాగే మీరు కూడా మీ రాఖీ పండుగని ఎలా జరుపుకున్నారు? మీ అన్నలకు తమ్ముళ్ళకు రాఖీలు కట్టారా? అండ్ మీ పండగ ఎలా జరిగిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. మేమైతే టిఫిన్ కూడా చేయకుండా స్టార్ట్ అయిపోయామండి, లేట్ అయిపోతామని చెప్పేసి. ఎందుకు అంటే బాబు మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. అక్కడికే 2-3 సార్లు ఫోన్ చేశాడు వాడైతే. నిజంగా చెప్పాలంటే పోయిన ఇయర్ కూడా మేము హైదరాబాద్లోనే సెలబ్రేషన్ చేసుకున్నాం రాఖీ పండుగ. ఈ ఇయర్ కూడా వెళ్ళడం జరిగింది అన్నట్టు. యాక్చువల్లీ వాడే వస్తాను ఎంతగానో ట్రై చేశాడు, బట్ వీలు కాలేదు. వాడే ఇంటికి వస్తా అని చెప్పేసి.
అండ్ లాస్ట్కి అయితే మేమే వెళ్ళడం జరిగింది అన్నట్టు, వానికి రావడానికి అయితే కుదరలేదు కాబట్టి. చూడండి, ఆరతి ప్లేట్ కూడా తీసుకెళ్ళాను, బట్ అక్కడ ఉన్న ఫ్యాన్ గాలికి అది ఉండట్లే. అండ్ వాడైతే ఈసారి ఇంటికి వస్తా అని చాలా ప్రయత్నం చేశాడండి. వానికి ఫోన్ చేస్తుంటే నాకే బాధ అనిపించింది ఇలా అన్నట్టు. నేనైతే మా పాపను తీసుకొని అన్నీ తీసుకున్నట్టు.
అని అన్నట్టు.
అండ్ ఇది చూడండి, మా పాప వచ్చేసి మా చిన్నోనికి రాఖీ కడుతుంది. అండ్ అక్కడైతే మేము మాట్లాడింది, బట్ అక్కడ ఫ్యాన్ గాలికి అసలు ఏది వినిపించట్లేదు అన్నట్టు. అయినా సరే నేను మిస్ అవుతూ ఉంటాను కాబట్టి మా తమ్ముడిని, అండ్ మా పాప ఎప్పటికీ మిస్ కావద్దు, రాఖీ పండుగ అస్సలే మిస్ చేయకూడదు అని చెప్పేసి ఇంత దూరమైనా మా వారికి అసలు జ్వరంతో ఓపిక లేకపోయినా తీసుకొని వెళ్ళాను అన్నట్టు.
ఏం
ఇక్కడ చూడండి, వాళ్ళ తమ్మునికి అని చెప్పేసి రాఖీ కడుతుంది. అండ్ మా బాబు ఎంతగా ఆలోచిస్తాడంటే వాళ్ళ అక్క గురించి అండి. నిజం చెప్పాలంటే 3-4 రోజుల ముందు నుంచే అక్క కోసం ఏమైనా తీసుకో మమ్మీ, అక్క కోసం ఏమైనా తీసుకో మమ్మీ అని ఫోన్ చేస్తూ ఉన్నాడు నాకు. అండ్ నేను కూడా మా పాపకు తెలియకుండా అయితే గిఫ్ట్ అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ అన్నట్టు. నిజం చెప్పాలంటే పోయినసారి కూడా మా పాప వాళ్ళకి రాఖీ కట్టింది. ఇద్దరికైతే వాళ్ళకి సిస్టర్స్ లేరు, ఇంకో బాబుకు ఉన్నారు కానీ ఇంకా వాళ్ళు రాలేదు. ఆ లోపల మా పాపనే కట్టేసింది, వాళ్ళకి కొంచెం లేట్ అవుతుంది అంటే. అండ్ వీళ్ళకిద్దరికి కట్టడం కూడా మా పాపకు, మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా రాఖీ కట్టింది.
చా
అండ్ వాళ్ళతో చెప్తుంది అన్నట్టు, మీరు బాగా చదువుకొని పెద్దవాళ్ళు అయిపోర్రి, అండ్ పెద్దవాళ్ళు అయ్యాక మీరు జాబ్ చేసినాక అన్ని డబ్బులు మిత్తితో సహా నాకు అప్పుడు కట్నంగా పెట్టాలి అని చెప్పేసి చెప్తుంటే వాళ్ళు నవ్వుతూ ఉన్నారు. అండ్ వీడొచ్చేసి బ్లూ షర్ట్ అతనైతే నిజంగా చెప్తున్నాను, మా బాబు లోపల ఉండే వాడు తింటున్న ప్లేట్ని కూడా పక్కకు పెట్టేసి అక్క నేను తొలకొస్తా సాయి విఘ్నేష్ని అని చెప్పేసి వెళ్ళి తోలుకొని వచ్చిర్రు. అండ్ మా వారికి కూడా సిస్టర్స్ లేరు కదా, మా పాప అంటే పుట్టినప్పటి నుంచి మా పాపనే కడుతుందండి మా వారికి. అంతకు ముందు వచ్చేసి మా మరదలు కట్టేది, ఇప్పుడైతే మా పాపనే ఎవ్రీ ఇయర్. మా వారికి వచ్చేసి ఇట్లా పెద్ద రాఖీలు ఉంటాయి చూడండి, ఒకప్పుడు పాతకాలపు రాఖీలు పెద్ద సైజు రాఖీలు, అవంటే చాలా ఇష్టం అన్నట్టు. అందుకని చెప్పేసి ఒకటి నార్మల్ కట్టి ఒకటైతే ఈ రాఖీ వాళ్ళ డాడీ కోసం స్పెషల్గా తీసుకుంది అన్నట్టు. ప్రతి ఇయర్ దాదాపు అలాంటి రాఖీ ఎక్కడున్నా సరే వెతికి వెతికి మరీ తీసుకొస్తుంది. అంత పెద్ద రాఖీ వాళ్ళ డాడీకి ఇష్టం అని చెప్పేసి ఆ రాఖీ తీసుకుంది అన్నట్టు. ఇక్కడ వచ్చేసి వాళ్ళకందరికీ స్వీట్ తినిపిస్తుంది మా పాప. అండ్ ఆ తర్వాత మా చిన్నోనికి కూడా తినిపించింది. వీళ్ళందరినీ ఇట్లా అంటే కలిసి రాఖీ కట్టడం మా పాపకైతే సరదాగా అనిపిస్తుంది అన్నట్టు. అండ్ వాళ్ళు కూడా మిస్ అవుతూ ఉంటారు కదా ఇంటిని. ఇలా అందరికీ రాఖీలు కట్టి స్వీట్లు అయిపోయాక మా చిన్నోడు వచ్చేసి గిఫ్ట్ ఇస్తున్నాడు వాళ్ళ అక్కకు. ఫస్టే వాడు చూడాలని చూస్తున్నాడు ఏం గిఫ్ట్ తీసుకొచ్చారని, వానికి కూడా సర్ప్రైజే కదా తెలియదు. ఆ తర్వాత అయితే మా పాపకైతే గిఫ్ట్ ఇచ్చిండు. అది వచ్చేసండి సిల్వర్ రింగ్. సిల్వర్ రింగ్ అంటే కొంచెం జర్మన్ కోటెడ్ ఉంటుంది చూడండి, అది మంచి షైనింగ్ ఉంటుంది అన్నట్టు. ఆ చెల్లి చాలా రోజుల నుంచి అడుగుతుండే, తనకు ఆల్రెడీ ఒకటి ఉంది, బట్ అది కొంచెం టైట్ అయిపోయిందని చెప్పేసి అది పక్కకు పెట్టేసింది. అండ్ మా చిన్నోడు తీసుకో తీసుకోమన్నాడు. అండ్ దానికి ఉన్న ట్యాగ్ తీయడానికి అక్క తమ్ముళ్ళు చూడండి ఎంత కష్టపడుతున్నారో, ఆ ట్యాగ్ అసలు రావట్లేదు, లాస్ట్ కొరికి కొరికి తీసేసి పడేశారు అన్నట్టు.
చూసారా ఎంత బాగా వచ్చిందో. అండ్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంతకుముందు వచ్చేసి పోయిన ఇయర్ వచ్చేసి మేము బ్రాస్లెట్ ఇచ్చాము. పోయిన ఇయర్ వచ్చేసి మేమైతే బ్రాస్లెట్ ఇచ్చాము అన్నట్టు. అండ్ దానికి కొంచెం మ్యాచింగ్గా సేమ్ దానికి కొంచెం సెట్ అయ్యేటట్టే ఈ రింగ్ అనేది తీసుకున్నాము. అండ్ చాలా అంటే చాలా బాగుండింది. అండ్ చాలా రీజనబుల్లే ఉంది. నాకైతే కరీంనగర్లోనే తీసుకున్నాను అన్నట్టు. అండ్ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. అండ్ మా పాప కొంచెం గోల్డ్ వేసుకోవడానికి అంతగా ఇష్టపడదు, అందుకని చెప్పేసి తన కోసం ఇది తీసుకున్నాను. యాక్చువల్లీ ఒక చైనే తీసుకుందామనే ప్లాన్ ఉండే, బట్ ఏం చేస్తామండి, కొన్నిసార్లు పరిస్థితులు మారిన కొద్దీ కొన్ని చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది అన్నట్టు. నేనైతే ఈ విధంగా ఈసారి గిఫ్ట్ చేశాము మా పాపకు. అండ్ ఎక్కడికి వెళ్ళినా సరే కాలు మొక్కకుండా అయితే అస్సలు వదిలిపెట్టదు మా పాప రాఖీ కట్టాక. ఈ విధంగా తర్వాత మళ్ళీ మేమైతే కంప్లీట్ చేసుకున్నాము.
ఈ విధంగా అయితే రాఖీ పండుగ
ఆ తర్వాత రాఖీ కట్టుకున్నాక మేమైతే దగ్గరలోనే ఉంటుందండి, మాదాపూర్ దగ్గరలోనే, అంటే బాబు హాస్టల్ దగ్గరలో అన్నట్టు మాదాపూర్లో కృష్ణ కిచెన్కి అని చెప్పేసి వెళ్ళిపోయాం. దాదాపుగా అక్కడ దగ్గరలో ఉంటుంది అదే కాబట్టి దాంట్లోనే వెళ్తూ ఉంటాము. అండ్ బాబు దగ్గరికి వెళ్ళినప్పుడు మేమైతే పిల్లల కోసం వచ్చేసి అండ్ చికెన్ టిక్కానో ఏమేమో వాళ్ళు బుక్ చేసుకున్నారు. అండ్ మా వారికి నాకైతే పన్నీర్ కర్రీ బుక్ చేసుకొని ఇట్లా రోటీస్ బుక్ చేసుకొని తినేసాము. ఎందుకంటే మళ్ళీ జ్వరం ఇట్లా వస్తుందేమో అని భయానికి చికెన్ మటన్ ఏది తినద్దు అని చెప్పేసి అనుకున్నాము.
ఈ విధంగా అయితే మా లంచ్ కూడా కంప్లీట్ అయిందండి.
బిర్యానీ తినే ఓపిక ఎవ్వరికి లేకుండా జస్ట్ రోటీకి ఫినిష్ చేసేసారు అన్నట్టు. ఆ తర్వాత వచ్చేసి మేము బాబాకి మనం స్నాక్స్ కొనిద్దామని చెప్పేసి వెళ్తే ఆ పక్కనే జూడియో ఉంటుందండి. అండ్ హైదరాబాద్ వెళ్ళి జూడియోకి వెళ్ళకుండా రాలేం కదా, అందుకని చెప్పేసి జూడియోలో కొద్దిసేపు అయితే పాప నేను ఇద్దరం షాపింగ్ చేసాం. ఆ లోపల మా వారు అండ్ బాబు ఇద్దరు కలిసి, ఈ మా వారు మా బాబు ఇద్దరు కలిసేమో పక్కన డీమార్ట్లో షాపింగ్ అంటే స్నాక్స్ కోసం వెళ్ళారు. అండ్ నేను మా పాప వచ్చేసి మేమేమో జూడియోలో షాపింగ్ చేసాము. ఇక్కడ వచ్చేసి మా పాప డ్రెస్ అయితే నేను డిజైన్ చేసింది, అది కూడా రాఖీ పండుగకు స్పెషల్ డ్రెస్ అన్నట్టుగానే నేనైతే పాప కోసం ఈ విధంగా డిజైన్ చేశాను. తనకు బర్త్డేకు అండ్ రాఖీ పండుగ కంపల్సరీ నేను డిజైన్ చేసిన డ్రెస్ అనేది ఉండాలన్నట్టు. యాక్చువల్లీ మా పాప dress full cutting and stitching చూపిద్దాం అనుకున్నాను, కానీ అది హడావుడిలో అయిపోయిందండి. అందుకనే కటింగ్ స్టిచ్చింగ్ అయితే లేదు. ఒకవేళ మీకు కనుక కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. మా పాపకైతే నేనైతే ప్రతి అండ్ రాఖీ పండుగకు తన బర్త్డేకి అయితే కంపల్సరీ నేను డిజైన్ చేసిన డ్రెస్సే ఉండాలన్నట్టు. అది సెంటిమెంటే అనుకోండి, మీరు ఏదన్నా అనుకోండి, కానీ నేను డిజైన్ చేయాల్సిందే కంపల్సరీ అన్నట్టు. ఇది ఇవాళటి వీడియో ఎలా అనిపించిందండి? మేమైతే సింపుల్గా ఈ విధంగా రాఖీ పండుగ కంప్లీట్ చేసుకున్నాము. ఇదండి మా రాఖీ సెలబ్రేషన్. ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. Thank you అండి. Thank you for watching.